Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
మంచి ఎక్కడున్నా తీసుకోవాలి, ఇన్స్పైర్ కావాలి, ఫాలో అవ్వాలి, మంచి రిజల్ట్స్ చూడాలి, ఇదన్నమాట కాన్సెప్ట్. అచ్చం ఇదే టాపిక్ గురించి మెగాస్టార్ విక్టరీ హీరో స్పందించారు. ఇంతకీ వాళ్ళేమన్నారు? వాళ్లకు నచ్చినట్టు చెప్పిన వారెవరు?
కమల్ హాసన్ నటన గురించి ఎంతమంది మాట్లాడతారో ఆయన డ్యాన్సుల గురించి కూడా అంతే గొప్పగా మెన్షన్ చేసేవాళ్లుంటారు. లేటెస్ట్గా ఆ విషయాన్నే ప్రస్తావించారు మెగాస్టార్ చిరంజీవి. తనకు కమల్ డ్యాన్సులంటే ఇష్టమని చెప్పారు. వేవ్స్ సమ్మిట్లో పార్టిసిపేట్ చేశారు చిరంజీవి. ఇండియన్ సినిమా సెలబ్రిటీలు పలువురు పాల్గొన్న ఈ సమ్మిట్లో చిరు మాట్లాడుతూ మిథున్, కమల్, అమితాబ్ తనకు స్ఫూర్తి పంచారన్నారు. మెగాస్టార్ వాళ్లందరి గురించి చెబితే విక్టరీ వెంకటేష్ రజనీకాంత్ని గుర్తు చేసుకున్నారు. జీవితంలో ఎంత పెద్ద హిట్, ఫ్లాప్ను చూసినా మనసుకు తీసుకోవద్దని సూపర్ స్టార్ చెప్పిన విషయాన్ని రీకలెక్ట్ చేసుకున్నారు వెంకటేష్. ఇవాల్టికి తాను కలెక్షన్ల గురించి పట్టించుకోను అన్నారు. లైఫ్లో ఇతరులను చూసి తమ అభిమాన స్టార్స్ ఇన్స్పైర్ అయిన తీరు గురించి ఇష్టంగా మాట్లాడుకుంటున్నారు నెటిజన్స్.